అనకాపల్లి జిల్లా అనకాపల్లి లక్ష్మీదేవిపేట రైల్వే గేటు వద్ద వేంచేసి ఉన్న శ్రీ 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 11 అడుగుల ఆదిశేష శివలింగాలయం నందు ఈ నెల 26న మహాశివరాత్రి వేడుకలు అత్యంత ఘనంగా జరుగుతాయని ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ ఉపాధ్యక్షులు, ఋషికేశ్ సాధకులు, బ్రహ్మజ్ఞాన ఉపాసకులు శ్రీ సద్గురు రాజర్షి ఆత్మానంద స్వామీజీ తెలియజేశారు. ఈ సందర్భంగా సద్గురు రాజర్షి ఆత్మానంద స్వామి మాట్లాడుతూ, ఈ నెల 26 అనగా బుధవారం నాడు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శ్రీ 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 11 అడుగుల ఆదిశేష శివలింగాలయం వద్ద శివరాత్రిని పురస్కరించుకుని 11 అడుగుల మహాశివలింగ పూజ, భగవత్ పుణ్యాహవచనంతో ఆలయ శుద్ధి, అఖండ దీపారాధన, పంచగవ్య ప్రాసన, నవవిధ పండ్ల రసాలు, పంచామృత అభిషేకములు, వేద పండితులచే మీ గోత్రనామాలతో అభిషేకములు జరుపబడినని తెలిపారు. అలాగే సాయంత్రం 108 నక్షత్రమాల దీపజ్యోతులు వెలిగించబడునని, అనంతరం కోలాట బృందాల వారిచే కనువిందు చేసే సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు, ప్రముఖ ఆధ్యాత్మిక గురువులచే శివరాత్రి యొక్క ఆధ్యాత్మిక ప్రవచనములు మరియు గీతా ప్రవచనములు, భజన మండలి వారిచే గాత్ర కచేరీలు జరపబడునని తెలిపారు. అలాగే భారతదేశంలో నలుమూలల్లో పుణ్యక్షేత్రాల్లో వెలిసినటువంటి ద్వాదశ 12 శివలింగాలు ఒకే చోట దర్శించుకోవచ్చునని తెలిపారు. అలాగే మహాదేవునికి మహారుద్రాభిషేకం జరుపుడునని, భక్తులందరూ విచ్చేసి సదాశివునికి ప్రీతిప్రాయమైన మహారుద్రాభిషేకంలో పాల్గొని మీ కోర్కెలు తీర్చు కల్పతరువు ఆదిదేవుడైన సదాశివుణ్ణి దర్శించుకుని తీర్థప్రసాదములు స్వీకరించి స్వామివారి కరుణా కటాక్షాలు పొందగలరని తెలిపారు.
శివోహం, శివోహం, శివోహం. అశేషమైన భక్త మహాశయులకు, పురజనులకు శివరాత్రి పర్వదినమున ఈ ఆదిశేష 11 అడుగుల శివాలయమునకు విచ్చేసున్న మా ఆత్మబంధువులందరకు మనస వాచ కర్మణ మంగళ శాసనములతో నమస్సుమాంజలి తెలుపుతూ మీ రాజఋషి సద్గురు ఆత్మానంద స్వామి. ఆత్మబంధువులారా, ప్రతి సంవత్సరము సుమారు 15 సంవత్సరాల నుంచి ఈ శివాలయం వద్ద ఆదిశేష శివలింగాలయం 11 అడుగుల శివలింగాలయం వద్ద ప్రతి సంవత్సరం ఎన్నో కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాము.
ఎంతోమంది భక్తులు వివిధ జిల్లాల నుంచి వస్తూనే ఉన్నారు. మరి ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవోపేతంగా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాము. ఇది భక్తుల యొక్క కోరికలు తీర్చే 11 అడుగుల ఆదిశేష శివాలయం. ఇక్కడ మొక్కులు తీర్చుకుంటే ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి వచ్చి వారి యొక్క భావాలు ఎప్పుడైతే చెబుతూ ఉంటారో స్వామితో సర్వ సంపదలు సర్వ కోరికలు కూడా నెరవేరుతూ ఉంటాయి. కావున 26వ తేదీ బుధవారం నాడు మహాశివరాత్రి పర్వదినమున ఇక్కడ అనేక కార్యక్రమాలు, అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, అనేక రకములైన ప్రజలకి భక్తులకి ఎంతో మంది కోరికలు తీర్చడానికి ఎన్నో రకాల కార్యక్రమాలు చేపడుతూనే ఉన్నాము. అందులో మొదటి భాగం ఏమిటంటే, భారతదేశంలో నలుమూలలు కూడా వెలసి ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాలు మీరు దర్శించే ఉంటారు. మహాపుణ్యక్షేత్రాలు అవి అనేక నలుమూలల్లో ఉన్నాయి. మహా దూర ప్రాంతాల్లో వెళ్ళలేనివి కూడా అలాంటి ద్వాదశ జ్యోతిర్లింగాల తాలూకా ప్రతిమలను శివలింగాలుగా తయారు చేసి ఆ 12 లింగాలు కూడా ఇక్కడ అమర్చి వచ్చే భక్తుల చేత పంచామృతాలు ఎవరికి వారే, ఎంత మహాభాగ్యం అండి, ఎవరికి వారే పంచామృతాలు వేసుకునే సదుపాయం కల్పించాము. అలాగే ఆ రోజు ఉదయం నుంచి ప్రాతకాలార్చన నుంచి అభిషేకములు పండరసాలతో పంచామృత అభిషేకములు ఎవరికి వారే జరుపుకోవచ్చు. పండితులు, వేద పండితులను పెట్టి ఉన్నాము. మరలా సాయంత్రము 7 గంటల నుంచి కోలాట భజన బృందాలు, అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాము. సాయంత్రం 8 గంటల నుండి ఆధ్యాత్మిక వేత్తలచే, ఎందరో మహానుభావుల ఆధ్యాత్మికవేత్తలచే ఆధ్యాత్మిక ప్రసంగాలు, ఆధ్యాత్మికం తాలూకా శివరాత్రి పర్వదినం అంటే ఏమిటి, శివరాత్రి పర్వదినాల్లో ఏ ఏ కార్యక్రమాలు ఎలా ఎట్లా చేసుకోవాలి, శివరాత్రి యొక్క ఆధ్యాత్మిక రహస్యాలన్నీ కూడా ఆ యొక్క సద్గురువుల చేత కూడా చెప్పడం జరుగుతుంది. రాత్రి 12 1 గంట వరకు భక్తులు కోకొల్లాలుగా తరలి వస్తూ ఉంటారు, దర్శనాలు చేసుకుంటూ ఉంటారు, తీర్థప్రసాదాలు స్వీకరిస్తూ ఉంటారు. అందరూ కూడా ఆనందదాయకంగా సంతోషంగా వెళుతూ ఉంటారు. ఇలాంటి ఈ ఆదిశేష శివాలయం వద్ద, ఇది ఎక్కడంటే లక్ష్మీదేవిపేట రైల్వే గేట్ వద్ద near railway station, minimum 5 minutes walking డిస్టెన్స్లో ఉంది.
మరి ఈ సంస్థ థాట్స్ ఆఫ్ లివింగ్ ఆత్మజ్ఞాన యోగాశ్రమం వారు తలపెడుతూ ఉన్నారు. దీనికి మేము ఫౌండర్ శ్రీ రాజఋషి సద్గురు ఆత్మానంద స్వామి వారి యొక్క కరుణ కృప కటాక్షాలు అందరూ పొందాలని, ఆధ్యాత్మికంలో మేము ఎక్కువగా ఋషికేశు ఉపాసన చేశాము, బ్రహ్మజ్ఞానాన్ని బోధిస్తూ ఉంటాము. ఇక్కడ యోగా క్లాసులు కూడా అందరూ ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా ఉండాలని యోగా క్లాసులు కూడా ప్రారంభించాము. ప్రతిరోజు కూడా ఉదయము 5:30 నుంచి 7 గంటల వరకు, సాయంత్రం 5:30 నుంచి 7 గంటల వరకు యోగా క్లాసెస్. ఆరోగ్యమే మహాభారతందరూ కూడా విచ్చేసేసి ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించి తీర్థ ప్రసాదములు స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రులు కాగలరని అందరినీ కోరుతూ ఉన్నాము. అందరూ రండి, మీ మీ యొక్క కుటుంబ సభ్యులతో వచ్చి అష్టైశ్వర్య ఆయురారోగ్య భోగభాగ్యాలు పొందాలని కోరుతూ శివోహం శివోహం శివోహం. సద్గురు రాజఋషి ఆత్మానంద స్వామి శివోహం.